Open talk స్వాగతం. మనకు నీటిపారుదల శాఖ మంత్రి కంటే కూడా నోటి పారుదల శాఖ మంత్రి అంటే ఒక వ్యక్తి గుర్తొస్తాడు. ప్రస్తుతానికి మాజీ అయినప్పటికీ కూడా ఆ నోటి దూలైతే తగ్గలేదు. నిన్న కూడా siddham సభలో తన నోటి దురుసునైతే ప్రదర్శించాడు. ఆ వ్యక్తే మాజీ ఇరిగేషన్ మినిస్టర్ అయినటువంటి anil kumar yadav. పాపం అప్పుడేమో మంత్రి పదవి పీకేశారు, ఇప్పుడేమో ఎమ్మెల్యే సీటు పీకేశారు. సరే, ఏదో మూలకి ఎంపీగా దోసేశారు అనుకోండి, అది వేరే విషయం. సరే, ఇక్కడ పనికిరాని వాడు అక్కడ ఎంపీగా పనికొస్తాడంటే అది ఆ పార్టీ నేతలకే తెలియాలా. అయితే పాపం నిన్న ఈ మాజీ మంత్రి గారికి ఆవేశం పొంగుకొచ్చిందట. వాస్తవానికి ఏ రోజు కూడా ఈ 5 ఏళ్లలో అభివృద్ధి గురించి కానీ, తాను మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి డెవలప్మెంట్ గురించి కానీ, ప్రాజెక్టుల గురించి కానీ ఏ రోజు మాట్లాడాల. గట్టిగా మాట్లాడుకుంటే క్యూసెక్కి టీఎంసీకి తేడా తెలియని వ్యక్తి మంత్రి అనిల్ కుమార్, మాజీ మంత్రి anil kumar yadav. ఇలాంటి వ్యక్తి నిన్న siddham సభలో బాగా ఆవేశంతో ఊగిపోయాడు. పోనీ అదేమైనా ఉపయోగపడి చచ్చేదంటే దేనికి ఉపయోగపడదు. కానీ తొడలు కొట్టడం, మీసాలు మెలేయటం ఎవరికి కావాలి? రాష్ట్రంలో మీరు ఏదైనా అభివృద్ధి చేశారా లేదా, 5 ఏళ్లలో ప్రజలకు చేసిన సేవ ఏంటి, మీ నియోజకవర్గంలో నువ్వు చేసిన డెవలప్మెంట్ ఏంటి, ఇది కావాలి. కానీ నేను తొడలు కొట్టాను నాకు ఓట్లేయండి, నేను మీసాలు తిప్పాను నాకు ఓట్లేయండి, నేను లోకేష్ని తిట్టాను నాకు ఓట్లేయండి, చంద్రబాబుని తిట్టాను నాకు ఓట్లేయండి అంటే వేయరు కదా. ఒక మంత్రిగా ఉన్నప్పుడు నీకు అధికారాన్ని ఇచ్చిన నువ్వు ఓట్లు అడిగేటప్పుడు ఏం అడిగావు? నేను డెవలప్మెంట్ చేస్తాను నాకు ఓటేయండి అని అడిగావు. అంతేగాని నేను లోకేష్ మీద తొడలు కొడతాను, chandrababu naidu మీద మీసం తిప్పుతానని అడిగావా? కాదు కదా. కాబట్టి రేపు ప్రజలు ఏం అడుగుతారు? బాబు నువ్వు చేసిన డెవలప్మెంట్ ఏంటో చెప్పు బాబు అని అడుగుతారు. ఏం చెప్తావు? తొడలు కొట్టాను, మీసాలు తిప్పానని చెప్తావా? చూద్దాం. ఈయన నిన్న siddham సభలో ఏంటో ఎగిరెగిరి పడ్డాడు. ఆ చూసిన తర్వాత ఈయన గతంలో మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
ఎక్కడో ఉండి ఒక డ్రోన్ పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలాలు చూపించి ఈ సభలో జనాలు లేరు
ఏనండి మ్యాటర్ ఏంటంటే నిన్న జరిగినటువంటి siddham సభలో ఒక డ్రోన్ ఎగిరిందంట. ఆ డ్రోన్ అంటే జనం లేని దగ్గర తిరుగుతుందంట. అంటే జనం లేరని ఒప్పుకున్నాడు. ఒక ఫ్యాక్ట్ ఏంటంటే ఆ సభలో కొన్ని ప్రాంతాల్లో జనం లేరనే ఫ్యాక్ట్ని అయితే మన అనిల్ అయితే ఒప్పుకున్నాడు. తర్వాత
ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కొని ట్వీట్ పెట్టడం కదా. నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగాడు అయితే బాన్సెట్ రా ఇక్కడ లక్షలాది మంది సాక్షుల సాక్షిగా తొక్కుతాం బిడ్డ ఇక్కడ.
పాపం మైక్ ఉంది, ఎదరు చప్పట్లు కొడుతున్నారని చెప్పి నోరు ఉంది కదా అని చెప్పి ఏదైతే అది మాట్లాడుతున్నాడు. పాపం ఈయనేదో అమ్మకు అబ్బకు పుట్టారని మాట్లాడుతున్నాడు. సరే, డ్రోన్ ఎగరేయాలంటే ఒక అమ్మకు అబ్బకు పుట్టాల్సిన అవసరం లేదు, చేతిలో డ్రోన్ ఉంటే చాలు. కానీ ప్రాజెక్టులు పూర్తి చేయాలంటే, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలంటే, ప్రజలకు మంచి చేయాలంటే నిజంగానే ఒక అమ్మకి అబ్బకి పుట్టి ఉండాలి. మరి నువ్వు అమ్మకి అబ్బకి పుట్టావో లేదో నీకే తెలియాలి. ఎందుకనంటే నువ్వు గతంలో ఇచ్చిన హామీ ఏంటి, తర్వాత చేసిన పని ఏంటంటే నేను ఆధారాలతో చూపిస్తా. ఆ తర్వాత anil kumar yadav అనే వ్యక్తి ఒక అమ్మకు అబ్బకు పుట్టాడో మీరే తెలుసుకోండి. నిన్న డ్రోన్ ఎగరేయడానికి అయితే అమ్మకు అబ్బకు అవసరంలా. ఈ రోజుల్లో ఎక్కడ పడితే అక్కడే డ్రోన్లు ఎగురుతున్నాయి. దానికి డ్రోన్ ఎగిరేయడానికి దానికి ఏం అవసరం లేదు anil kumar yadav. కానీ అభివృద్ధి చేయాలంటే దమ్ము కావాలా, క్యాపబిలిటీ కావాలా, సత్తా కావాలా. అది నీకుందా లేదా అనేది నీకు తెలియాలి. ఎందుకంటే ఒక అమ్మకి అప్పకి పుట్టుండుంటే మరి నువ్వు అవన్నీ చేసి ఉండాలా. ఎందుకంటే నువ్వు అన్నమాటే నీకు చెప్తున్నాం కానీ మేమేమి నిన్ను కించపరచాలనేది మా ఉద్దేశం కాదు. సరే, ఇంకేదో మాట్లాడాడు ఇందాం.
ఇక్కడున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుడు దాంట్లోనే ఎక్కడో చిన్న డ్రోన్ పంపించడం కాదు బే, రా ఇక్కడికి.
బే అంట, బే అంట రెచ్చగొట్టడం. వీళ్ళు మంత్రులు, వీళ్ళు ప్రజాప్రతినిధులు, వీళ్ళు నాయకులు.
శబ్దంతో చచ్చిపోతా. ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళు అరిచారంటే శబ్దానికి చచ్చిపోతా బిడ్డ.
అయిపోయింది. ఆయనకి ఇచ్చింది నిమిషం స్క్రిప్టే. నిమిషం స్క్రిప్ట్ వచ్చాడు, చదివాడు, దమ్మని వెళ్ళిపోయాడు అంతే. శబ్దంతో చంపేస్తారంట. అలా చంపేయాలంటే ముందు నువ్వు ఇంటికి వెళ్ళి ఉండవు. నిన్న మీ కార్యకర్తలు చేసిన శబ్దానికి కానీ నువ్వు ఎదుటి వ్యక్తి చచ్చిపోతాడు అనుకుని ఉంటే నేను ఆ శబ్దానికి నువ్వు ఇంటికి వెళ్ళి ఉండకూడదు. మరి నువ్వు ఇంటికి వెళ్ళావంటే నీ కార్యకర్తలు శబ్దం చేయలేదని అర్థం కదా. ఇప్పుడు ఈయన ఆవేశం చూశారు కదా. ఈయన ఇంతకు ముందు కూడా ఒకసారి ఆవేశపడ్డాడు. ఆ ఆవేశాన్ని కూడా చూద్దాం. ఆవేశం స్టార్ అని పేరు పెడితే పోద్దాం ఈయనకి. ఇప్పుడేనండి మన ఆవేశం స్టార్ గారు పాపం మాల్లో ఉండి మాట్లాడాడు, ఏనండి ఒకసారి.
అర పర్సెంట్ తొందర ఎందుకన్నా, ఎందుకు తొందర, వెయిట్. మేము ఆ రోజే చెప్పాం, we will complete this project by 2021 December.
Polavaram ప్రాజెక్టుని 2021 డిసెంబర్ అంటే 2021 డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని చెప్పి ఆయన వేసిన డైలాగు, దానికి పర్సెంట్ 6% డైలాగు యాడ్ చేశాడు. ఏనండి ఒకసారి.
We are committed to it.
Committee అయి ఉన్నారంట. ఓకే అబ్బా,
Finish it. ఎందుకు తొందర, 2021 డిసెంబర్కి మేము కంప్లీట్ చేస్తామన్నా.
కంప్లీట్ చేస్తామన్నా. ఏదన్నా 2021 డిసెంబర్ అయిపోయిందన్నా, 22 డిసెంబర్ అయిపోయిందన్నా, 23 డిసెంబర్ అయిపోయిందన్నా, 24 కూడా మార్చి వచ్చేసిందన్నా, ఎక్కడన్నా పూర్తి చేసింది? దీనికి కదా దమ్ము కావాలా? నువ్వు అసెంబ్లీ సాక్షిగా 5 కోట్ల మంది దేవాలయంగా భావించే అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కదా దమ్ము కావాలా? అప్పుడు కదా నువ్వు మీసం మేలేయాలా, అప్పుడు కదా నువ్వు తొడగొట్టాలా పూర్తి చేసిన తర్వాత కదా. మరి ఏం బీకారు జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ ఏం బీకారు? ఈయన ఓడిపోయిన తర్వాత మీడియా ఇదే ప్రశ్న అడిగింది. అడిగితే ఏమన్నాడు తెలుసా? ఇప్పుడు నేను మంత్రి కాదు కాబట్టి ఆ విషయాలు నా దగ్గర వద్దు అన్నాడు. సరే, 2021 డిసెంబర్కి అయితే నువ్వే కదా మంత్రి, మరి అప్పటికైతే పూర్తి చేయలేదు కదా. మీ బాస్ ఏమో, మీ జగన్మోహన్ రెడ్డి ఏమో 2021 జూన్ అంటాడు, నువ్వేమో 21 డిసెంబర్ అంటావు, తర్వాత ఏమో జగన్మోహన్ రెడ్డి 2022 ఖరీఫ్ అంటాడు, తర్వాత 23 ఖరీఫ్ అంటాడు, తర్వాత ఇప్పుడు వచ్చిన ఇరిగేషన్ మంత్రి ఏమో సంబరాల రాంబాబు ఏకంగా అసలు పోలవరం ఎప్పుడు పూర్తవుద్దో మేము చెప్పలేము, అది మా చేతిలో ప్రాజెక్టు కాదు కేంద్రం ప్రాజెక్టు అంటాడు. అంటే పూర్తి చేస్తామని డెడ్ లైన్లు పెట్టింది మీరే, పూర్తి చేయలేమని చేతులు ఎత్తేసింది మీరే. ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి ఒక మాట అడిగాడు, ఏమని? కేంద్రం డబ్బులు ఇవ్వకపోతే పోలవరం ప్రాజెక్టు నువ్వు పూర్తి చేయలేవా అని. 72% ప్రాజెక్టు ఆయన పూర్తి చేయగలిగినంత చేశాడు. మీరు ఎంత శాతం పూర్తి చేశారు? కనీసం 4 ఏళ్లలో 4% అన్నా పూర్తి చేశారా? ఈ 5 ఏళ్లలో వీళ్ళు 3% ప్రాజెక్టు కూడా పూర్తి చేయలే. రాజశేఖర రెడ్డి 120 అడుగుల విగ్రహాన్ని పెడతానన్నాడు. ఏది ఇప్పుడు పెట్టు రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని పోలవరంలో 120 అడుగుల విగ్రహాన్ని ఇప్పుడు పెట్టు ఒకసారి.
పెడతావా? పెట్టగలవా? మరి గతంలో నువ్వు ఇచ్చిన హామీ ఏమైంది? ఇప్పుడు నేను అదే అడుగుతున్నా. గతంలో మంత్రి anil kumar yadav అనే ఒక వ్యక్తి అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన హామీ ఏమైంది? మరి ఇప్పుడు అమ్మకు అబ్బకు పుట్టారన్న డైలాగ్ నీకు ఇంప్లిమెంట్ చేయాలా వద్దా? నిజంగా ఒక అమ్మకు అబ్బకు పుట్టుంటే నువ్వు చెప్పిన మాట నిలబెట్టుకుని ఉండాలి కదా. మరి అదే డైలాగ్ నీకేస్తే సమాధానం చెప్తావా? నీకు వాస్తవానికి క్యూసెక్కి టీఎంసీకి తేడా తెలియదు. వాస్తవానికి అనిల్ కుమార్ యాదవ్కి క్యూసెక్కి టీఎంసీకి తేడా తెలియదు. ఇప్పుడున్న మంత్రి కూడా అంతే, క్యూసెక్కి టీఎంసీకి తేడా తెలియని వ్యక్తే ఇప్పుడు కూడా మంత్రిగా ఉన్నాడు. బహుశా జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ కూడా ఏరి కోరి తీసుకొచ్చి మంత్రులుగా పెడతాడేమో తెలియదు, కానీ ఒకరిని బీకేసినా అంతకు మించిన వాడిని తీసుకొచ్చి పెడతాడు అక్కడ. ఏకంగా ఆయనకైతే మన రాష్ట్రంలో ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, దేని తల ఏది, దేని తోకేది అనేది అనిల్ కుమార్ యాదవ్కి అయితే కొద్దో గొప్ప తెలిసేమో, కానీ ఇప్పుడున్న సంబరాల రాంబాబుకి అయితే అది కూడా తెలియదు. వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చరు, వీళ్ళు ప్రజలకు ఏమీ చేయరు. నిన్ను నీ నియోజకవర్గం నుంచి తరిమేశారు ఎందుకు చెప్పు, ఒక మాట చెప్పు. నిన్ను ఎమ్మెల్యేగా నెల్లూరు నుంచి ఎందుకు తరిమేశారు? సమాధానం చెప్పగలవా? సమాధానం చెప్పగలవా? ఎందుకు తరిమేశారు? ఎందుకనంటే అక్కడ నీ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి, ఆ నియోజకవర్గాన్ని నీ పీకిందేమీ లేదు, పొడిచిందేమీ లేదు కాబట్టి, ప్రజలు నీకు ఓట్లేసే పరిస్థితి లేదు కాబట్టి నిన్ను ఎక్కడో దూరంగా తన్ని తరిమేశారు. ఆల్రెడీ మధ్యలోనే మంత్రి పదవి బీకేశారు. అయినా కానీ సిగ్గు రాలేదు. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఇదిగో నేను ఈ ప్రాజెక్ట్ పూర్తి చేశానని చెప్పగలవా? ఇదిగో నేను ఈ ప్రాజెక్టులో నీళ్లు ఇచ్చానని చెప్పగలవా? పోనీ ఇన్ని వేల ఎకరాలకు నేను సాగునీరు అందించానని చెప్పగలవా? పోనీ ఇన్ని వేల గ్రామాలకు త్రాగునీరు అందించానని నువ్వు చెప్పగలవా? ఏదైనా చెప్పగలవా? మరి చెప్పగలేని వాడివి, చేతగాని వాడివి నువ్వు సవాళ్ళు చేయటం ఎందుకు? నిజంగా నువ్వు చెప్పిన పని ఏదైనా నెరవేర్చుంటే అప్పుడు సవాల్ చేసినా, తొడగొట్టినా, మీసం తిప్పినా దానికి ఒక అర్థం ఉంటుంది. మగాళ్ళలాగా చేతగాని వాళ్ళలాగా మధ్యలో వదిలేసి పారిపోయి ఇప్పుడు తొడలు కొట్టి సవాళ్ళు చేస్తే ప్రజలు అన్నీ చూస్తున్నారు, రేపు అడుగుతారు, నువ్వు ఎన్నిసార్లు తొడగొట్టావని అడగరు, లేకపోతే ఎన్నిసార్లు మీసం తిప్పావని అడగరు, నువ్వు చేసిన అభివృద్ధి ఏదైనా అడుగుతారు, నువ్వు అసెంబ్లీ సాక్షిగా కడతానన్న పోలవరం ఏదైనా అడుగుతారు. ఏం చెప్తావు సమాధానం? ఏం చెప్తావు సమాధానం? గత ప్రభుత్వ హయాంలో ప్రాజెక్టులకు 65,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి 20,000 కోట్లు కూడా ఖర్చు పెట్టలా. మరి ప్రాజెక్టులకు ఎవరు మేలు చేశారు? అలాంటి మీరు ప్రాజెక్టులకు చేసింది ఏమీ లేదు, ప్రజలకు చేసింది ఏమీ లేదు, ఒక్క ఎకరానికి సాగునీరు ఇవ్వలేదు, ఒక గ్రామానికి త్రాగునీరు ఇవ్వలేదు. కానీ ఇలా సభల్లో మీటింగ్ పెడితే మైకులో తేరగా వచ్చింది కదా, దీనికి ఏం డబ్బులు ఖర్చు లేదు కదా, ఇష్టం వచ్చినట్టు సవాళ్ళు చేయటం. నిజంగా నువ్వు సవాల్ చేయాలంటే ఏం చేయాలంటే, ఎస్ ఇదిగో నేను ఈ ప్రాజెక్టు పూర్తి చేశాను, నారా లోకేష్ని దమ్ముంటే రమ్మనండి చర్చికి. ఇదిగో నేను ఇన్ని వేల ఎకరాలకు సాగునీరు ఇచ్చాను, nara lokesh దమ్ముంటే చర్చికి రమ్మనండి. ఇదిగో నేను నా నియోజకవర్గంలో ఈ అభివృద్ధి చేశాను, చర్చికి రమ్మనండి. అది మగవాళ్ళలాగా మాట్లాడే మాట. అంతేగా నువ్వు అమ్మకప్పకు పుట్టావా, డ్రోన్ ఎగరేస్తావా? డ్రోన్ ఎగరేయాలంటే అమ్మకప్పకే పుట్టాలా? చేతిలో డ్రోన్ ఉంటే ఎవడైనా ఎగరేయచ్చు కదా, దానికి ఎందుకు అంత పెద్ద పెద్ద సవాళ్ళు? ఆ డ్రోన్ ఎగరేసింది ఎవడు? ఐప్యాక్ టీము. ఆ డ్రోన్ ఎగరేసింది ఎవరో జగన్మోహన్ రెడ్డిని చూసుకునే ఐప్యాక్ టీం ఎగరేసింది. దానికి ఏంటి నారా లోకేష్కి సంబంధం? ఏంటంటే నిన్న జనం రాలేదు, జనం రాని ప్లేస్లో డ్రోన్ ఎగిరేటప్పటికి కంగారు పడ్డాడు. ఏకంగా సంబరాల రాంబాబు అయితే మధ్యలోనే పట్టుకోండి పట్టుకోండి ఆ డ్రోన్ పట్టుకోండి, ఆ డ్రోన్ ఎగరేసేవాడిని పట్టుకోండి అని చెప్పి విమర్శలు కూడా చేసే పరిస్థితి. మీరా చేసింది లేదు, కానీ ఈరోజు లోకేష్ మీద చంద్రబాబు మీద సవాళ్ళు విసురుతున్నారు. కాబట్టి ప్రజలకు మీ భాగోతం మొత్తం తెలుసు. రేపు ప్రజల ముందు తొడలే కొడతారో మీసాలే తిప్పుతారో రేపు వెళ్ళి అడగండి. ఆల్రెడీ గడప గడపకి వెళ్తే గల్లాబట్టి నిలదీశారు. రేపు ఓట్లేయమని ఇంకా ఎంత నెల రోజులే కదా, రేపు ఓట్లేయమని మళ్ళీ వెళ్తారు కదా, గడప గడపకి ఓట్లు అడగటానికి వెళ్తారు కదా, జోలు పట్టుకుని మాకేయండి అని. అప్పుడు చెప్పులు చీపుర్లు తిరగేస్తారు. మొన్నంటే తిరగేయలేదు, ఈసారి ఖచ్చితంగా తిరగేస్తారు. ఎందుకంటే నువ్వు ఇచ్చిన హామీ ఏం చేసావని చెప్పి నిలదీస్తారు. అప్పుడు మరి వాళ్ళ ముందు తొడలు కొడతావో మీసాలు తిప్పుతావో ప్రజల ముందు చూపించు నీ ప్రతాపం ఏంటనేది. ప్రతిపక్షాల మీద కాదు, ప్రజల ముందు చూపించు. నువ్వు అభివృద్ధి చూపిస్తావో లేకపోతే అరుపులే వినిపిస్తావో, శబ్దాలతో చంపేస్తావో లేకపోతే ఆ పీక కొరికి చంపేస్తావో అది ప్రజలకు చెప్పు. అది నిర్ణయించుకున్న తర్వాత ప్రజలు నీకు ఓట్లేస్తారు. సో ఒక చేతగాని వ్యక్తిని ఈరోజు ఎమ్మెల్యేగా అనుకుని ఒక చేతగాని వ్యక్తికి మంత్రి పదవి ఇస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది. అసెంబ్లీ సాక్షికి ఇచ్చిన హామీని నెరవేర్చలేరు, కానీ ప్రతిపక్షాల మీద మాత్రం మాటలు దాడి చేయడానికి ముందుంటారు. కాబట్టి anil kumar yadav వ్యక్తి చాప్టర్ అయితే దాదాపు రాజకీయంగా తన పతనం అయితే ముగిసిపోయింది. అందుకనే సొంత నియోజకవర్గంలో బీకేసీ ఇప్పుడు ఎక్కడో దూరంగా తన్ని తరిమేశారు. రేపు ప్రజలు అక్కడి నుంచి కూడా పూర్తిగా తన్ని తరిమేయడానికి సిద్ధంగా ఉన్నారు.